కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఆరు గ్యారెంటీలు ఎక్కడ పోయినాయి? నమస్తే అండి అందరికీ, welcome to Telangana voice zero one ఛానల్కి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఏ విధంగా వచ్చింది, వాళ్ళు చెప్పిన ఆరు గ్యారెంటీలు, దాంతోపాటు కేసీఆర్ పైన ఉన్న వ్యతిరేకత, న్యూస్ ఛానల్లో కేసీఆర్ని చేస్తున్న అరాచకాలన్నింటినీ బయటపెట్టి, సో ఈ పది సంవత్సరాల పాలన చాలు, ఇంకా కేసీఆర్ వద్దు మనకని చెప్పేసి ప్రజల్లో తీవ్ర వ్యతిరేక వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి తెలంగాణ అంతా తిరుగుతూ ఉండు, ఆయన స్పీచ్, ఆయన సాంగ్కి అందరు అట్రాక్ట్ అయిన విధానం, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెప్పారు, వంద రోజుల్లోనే ఈ పథకాలన్నీ కూడా మేము ఇంప్లిమెంటేషన్ చేస్తాం, ఎన్ని ఆరు పథకాలు ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. నిజమా కాదా? నిజం. సో ఇక్కడ మరి వంద రోజుల పరిపాలన అయిపోయింది కదా. వంద రోజుల పరిపాలన అయిపోయిన తర్వాత మరి ఈ ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంటేషన్ అయినాయా? అయితే ఎక్కడ అయినాయి? మరి తెలంగాణ ప్రజలకు కాకుండా వేరే ఏ రాష్ట్ర ప్రజలకన్నా ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేసిర్రా అనేది తెలుసు. ఎందుకంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేసిన పథకం ఒకటి, వందల యూనిట్ కరెంట్ ఏదైతే ఉందో అది మాత్రమే మాఫీ అయినట్టు గ్రౌండ్ లెవెల్లో తెలుస్తూ ఉంది. మిగతా నాలుగు వేల పెన్షన్ అని చెప్పినావు, ఆ తర్వాత లేడీస్ ఎవరైతే ఉన్నారో మహాలక్ష్మి పథకం కింద రెండు వేలు అని చెప్పినావు, గ్యాస్ ఐదు వందలకే ఇస్తామని చెప్పినారు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని చెప్తారు. మరి ఈ మిగతా ఐదు పథకాలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? మరి మిగతా ఐదు పథకాలు ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయలేరు ఈ వంద రోజుల్లో? అంటే మేము సిగ్నేచర్ పెట్టినాం, ఇంప్లిమెంటేషన్ అవుతాయి ఎప్పటివరకు? మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు అయిపోయేంత వరకు అవి ఇంప్లిమెంటేషన్ అవుతూ ఉంటాయా? కేసీఆర్ పరిపాలన అని రేవంత్ రెడ్డి పరిపాలన ఉండబోతుందని చెప్పేసి మీరు అనుకుంటా ఉన్నారా? అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎవరైనా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకలా ఉంటారు, అధికారం లేనప్పుడు ఒకలా ఉంటారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత నా కాన్వే వెళ్తుంటే నడి రోడ్డు పైన ఏ వాహనానికి కూడా ఆపవద్దు, సామాన్య ప్రజల్లాగానే నేను కూడా తిరుగుతా అని చెప్పేసి చెప్పిన రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు ఏమైంది? ఒక్కరోజు ఫోటో స్టిల్ కోసం సరిపోయిందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలు ఇప్పుడు వాళ్ళ మనసు నొప్పించుంటారు, కానీ నేను ఏ కార్యకర్తను మీ రేవంత్ రెడ్డికి ఏమంటలేను, ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ఒకటి ఆలోచించాలి, నేను గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కేసీఆర్కు వ్యతిరేకంగా నేను ఆర్కే తెలంగాణ టీవీ అని ఉంటుంది, యూట్యూబ్లోకి వెళ్ళేసి సెర్చ్ చేయండి, ఆర్కే తెలంగాణ టీవీలో ఇప్పటికీ వీడియోస్ ఉన్నాయి, దాదాపు వందకు పైగా వీడియోస్ ఉంటాయి. కేసీఆర్కి వ్యతిరేకంగా ప్రతి విలేజ్కి వెళ్ళి ఆ విలేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ పైకి తెరపైకి తీసుకుని వచ్చినాయి. అప్పుడు నాకు గుర్తింపు లేదు, ఇప్పుడు గుర్తింపు లేదు. ప్రజలు ఇప్పటికైనా నన్ను గుర్తిస్తారని నేను ఈ వీడియోస్ నేను చేస్తా ఉన్నా. ఎందుకంటే ఎంతోమంది యువతరం ఏం చేయాలో తెలియక తికమకలో ఉన్నారు, అయోమయంలో ఉన్నారు, బతుకుతా ఉన్నారు యువత.
వాళ్ళ తల్లిదండ్రులకు కరెక్ట్ అయిన అవగాహన లేదు రాజకీయ నాయకుల పట్ల. ఎవడు పైసలు ఇస్తే వాని కోట్లేసి మీ పిల్లల జీవితాన్ని మీరు నాశనం చేస్తూ ఉన్నారు. యువకులు కూడా బీరుకు బిర్యానీకి ఆశపడి మీ నా మీ జీవితం మీరు నాశనం చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా చూసుకుంటే ఏ రాజకీయ నాయకుడు అంత నీతిపరుడు కనిపిస్తూ ఉన్నాడు? పార్టీల తరపున డిక్లరేషన్ అయినా ప్రతి ఒక్క క్యాండిడేట్ ఏ క్యాండిడేట్ మంచి ఉన్నాడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ అంతకుముందే ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళు ఏం ఇంప్లిమెంటేషన్ చేసి వాళ్ళ నియోజకవర్గాన్ని ఏం బాగు చేసారు? సో ఇవన్నీ కూడా ఉంటాయి. రాజకీయాలు చేస్తూ ఉంటే మన భవిష్యత్తే మొత్తానికి సర్వనాశనం అయిపోతూ ఉంటుంది. మనకు రాజకీయాలు కాదు కావాల్సింది. ఒకరినొకరు విమర్శించుకుంటా ఉంటారు. రేవంత్ రెడ్డి కేటీఆర్ అంటారు, కేటీఆర్ రేవంత్ రెడ్డిని అంటారు. ఏంది ఇది విమర్శించుకోవడానికా మీకు పదవులు అంటగట్టింది మేము? సో ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే ఎప్పుడైనా సరే ప్రజలను డైవర్ట్ చేసే విధంగా పరిపాలన జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ ఆరు గ్యారంటీలు ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ కాలేవు కాబట్టి ఇప్పటికిప్పుడే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటికి తీసుకుని వచ్చినారు. ఫోన్ ప్యా ఫోన్ ట్యాపింగ్ వివరాలు బయటికి రావడంతో ప్రజలంతా కూడా ఫోన్ ట్యాపింగ్ పైననే దృష్టి పెడతా ఉన్నారు. మరి ఈ ఆరు గ్యారంటీలు ఎవరికి కావాలి? ఆరు గ్యారంటీలు పేద ప్రజల కోసం కదా మీరు ఇస్తా ఉన్నారు. మరి ఆ పేద ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఇవ్వలే కదా అని నేను అడుగుతా ఉన్నాను. నేనే మీ సొంత జేబుల నుంచి ఇవ్వమని చెప్పేసి నేను అంటలేను, ప్రభుత్వ ఖజానా నుంచి ఇవ్వమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రశ్నిస్తున్నది అపోజిషన్ పార్టీ అయినా రూలింగ్లో ఉన్నదైనా ఏ పార్టీకైనా కంపల్సరీగా ప్రశ్నిస్తాం. ఎందుకంటే ప్రశ్నించే గలం ఉంది మాకు, ప్రశ్నించే అధికారం ఉంది మాకు. ప్రజలు కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు ఉంటే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఒకటి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఒకటి ఆలోచించాలి. ఎందుకంటే వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎందుకోసం మాట్లాడుతూ ఉన్నారు, వీళ్ళు మాట్లాడే దానిలో ఎంతవరకు నిజం ఉన్నదని చెప్పేసి మీరు ఒకసారి అబ్జర్వేషన్ చేయాలి వాళ్ళు మాట్లాడిందని. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు జరిగిపోయినాయి మొన్న. అసెంబ్లీ సమావేశంలో మరి విద్యకు వైద్యానికి ఎక్కడ ప్రాముఖ్యత ఉందండి? ఈ విద్య ప్రాము విద్య అండ్ వైద్యం మీద నేను ఇంకొక వీడియో చేస్తా, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఆ వీడియో, చూడండి. కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ ఆరు గ్యారెంటీల ఇంప్లిమెంటేషన్ ఏం జరిగింది, మరి ఇంకెప్పుడు ఇంప్లిమెంటేషన్ చేస్తారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే ఆరు గ్యారెంటీల్లో ఒక్క గ్యారెంటీ మాత్రమే ఇంప్లిమెంటేషన్ అయింది, అది కూడా రెండు వందల యూనిట్ వరకు కరెంట్ బిల్ కట్టవసరం లేదని చెప్పేసి అదొకటి మాత్రమే ఇంప్లిమెంటేషన్ జరగడం జరిగింది. మరి మిగతా పథకాలన్నీ ఎవరు ఎవరండి ఇంప్లిమెంటేషన్ చేసేది? పేద ప్రజలు ఎన్నో ఆశలతోని కదా మీకు ఓట్లు వేసి ఉంటారు. కాబట్టి గవర్నమెంట్ ఇకనైనా చొరవ తీసుకొని దాన్ని వేగవంతం చేసి ఎంతోమంది నిరాశతో ఉన్న ప్రజలకు ఆశను మళ్ళీ చిగురించేలాగా, వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండేలాగా, ఎంతోమందికి ఇల్లు లేవు వాళ్ళకి ఇల్లులు వచ్చేలాగా, వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగు నింపుతానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.